Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఒక అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ అవుతున్నాయా లేదా, అసలు రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి ఎవరికైతే ఈ అమౌంట్ అనేది క్రెడిట్ కాబోతుంది, లేదంటే ప్రతి ఒక్క రైతుకి అయితే గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలో గాను అప్లై చేసుకొని ఉండాలా, అప్లై చేసుకోకపోతే అమౌంట్ అనేది క్రెడిట్ కాదా, అసలు అమౌంట్ అనేది రిలీజ్ అయిందా లేదా, ప్రతి ఒక్క విషయాన్ని అయితే వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, అందరూ ప్రతి ఒక్కరు వీడియోని చూస్తున్నవారు ప్రతి ఒక్కరు ఈ విధంగా ఉన్న సింబల్ని అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వారందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. కాకపోతే ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ అవ్వాలంటే ప్రతి ఒక్క రైతు అయితే సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే ఖచ్చితంగా చెల్లించి ఉండాలని, అలా చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఎలక్షనర్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి అయితే లైవ్ వీడియో ద్వారా ప్రతి అందరి రైతులకు ఈ డబ్బులు అనేవి నేరుగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారని మన ఎలక్షనర్ కమిషనర్ గారు అయితే ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా గతం ప్రభుత్వంలో అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పటికీ వారందరికీ ఈ రైతు రుణమాఫీ కొత్త జీవో అనేది ఓపెన్ చేసి పెండింగ్లో పెట్టడం అయితే జరిగింది. అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదు. ప్రతి ఒక్క రైతుకి క్రెడిట్ కావాలంటే సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండి, అదేవిధంగా వారు ఈకేవైసీ ఈ క్రాప్ అనేది ఖచ్చితంగా చేయించుకొని ఉండి, ప్రతి ఒక్క రైతు సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉంటారు. కాబట్టి వారు గతంలోనే అంటే రెండు మూడు నెలల క్రితమే మీ సేవలో కానీ లేదంటే రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకొని ఉండాలి. లేదంటే రైతు భరోసా కేంద్రంలో లేకపోయినా సరే ప్రతి ఒక్కరూ వాలంటీర్ల ద్వారా గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకొని ఉంటారు. కాబట్టి ఇట్టి వారి ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ అవబోతున్నాయని త్వరలోనే ఒక కొత్త తేదీని అనేది ప్రకటన చేసి, అంటే నెక్స్ట్ మంత్ నాలుగో తేదీ లోపలే ప్రతి రైతుకి ఈ అమౌంట్ అనేది మధ్యలోనే ప్రతి రైతు ఖాతాలో క్రెడిట్ చేయబోతున్నాం అన్నట్లు ప్రత్యేకమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందా? గతంలో రెండు మూడు నెలల క్రితం అప్లై చేసినటువంటి జీవో అమౌంట్ అనేది ఇప్పుడు క్రెడిట్ అవబోతుందా లేదన్నది మన ఎలక్షనర్ కమిషనర్ గారు ప్రత్యేకంగా ప్రతి రైతుకి అయితే త్వరలోనే తెలియజేస్తామన్నట్లు, కొత్త తేదీని ప్రకటన చేస్తామన్నట్లు కూడా ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. కాకపోతే ప్రతి రైతు అయితే ఖచ్చితంగా సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉండాలి.
అదేవిధంగా ప్రతి రైతు అయితే వారు అప్లై చేసుకొని ఉండాలి. అట్టి రైతుల ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు ప్రత్యేకంగా అప్డేట్స్ అనేటివి రావడం జరిగింది. మరియు గోల్డ్ లోన్ మరియు పట్టా పాస్బుక్ సంబంధించిన రుణం గురించి ఈ అప్డేట్స్ అనేటివి త్వరలోనే వస్తాయన్నమాట. ప్రతి ఒక్కరికి మరొక వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. ఇప్పుడే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. Thank you for watching our video.